వర్ధన్నపేట నియోజకవర్గంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో ఐనవోలు మండలం నుంచి వెళ్ళి మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఏదైతే సామాజిక న్యాయ సమరభేరి ఎల్బీ స్టేడియంలో భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారి ఆధ్వర్యంలో భారతదేశంలో మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అనుబంధ సంఘాలతోని ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్కి ఇలా ఐనవోలు మండలం నుంచి పెద్ద ఎత్తున సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మంది తరలి వెళ్తున్నాం. ఏదైతే సామాజిక న్యాయం ఉందో ఎస్సీ, ఎస్టీ, మహిళ, బీసీ, ఓసీ అన్ని వర్గాలకు సమాన నాయకత్వం ఇవ్వడం కోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. ఆ ఉద్దేశంతోనే ఇవాళ ఎల్బీ స్టేడియంలో దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు అందరూ పాల్గొని ముఖ్యమంత్రి మహేష్, పిసిసి అధ్యక్షులు పాల్గొనే కార్యక్రమాన్ని దిగ్విజయం. జై సామాజిక న్యాయం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.